బాగున్నాయి. హీరో బాగా చేశాడు. అసలు స్క్రిప్ట్ చాలా బాగా ఎంచుకుంటున్నాడు హీరో మాత్రము. ట్వంటీ ట్వంటీ ఫైవ్ కోసం వెయిటింగ్ నేనైతే ఇప్పుడే. అసలు లాస్ట్ క్లైమాక్స్ అదిరిపోయింది. హనుమాన్ చాలీసా ఆ పాట అయితే సూపర్గా ఉంది, సూపర్ అసలు.
మూవీలో హైలైట్ సీన్స్ అంటే ఏం చెప్తారు మేడం?
ఫైట్ సీన్స్ అన్నీ చాలా బాగున్నాయి, సూపర్.
ఫైనల్గా హనుమాన్ గురించి
జై hanuman అంతే, అదరగొట్టేశారు అసలు. He man, bat man ఇవన్నీ చూసాం కానీ hanuman అని తీయాలన్న థాట్ అయితే ఇప్పటివరకు ఎవరికి రాలేదు. అసలు మన నుంచే ఇదంతా వెళ్ళింది సూపర్ హీరో కాన్సెప్ట్, అది మళ్ళా తీయడం అనేది చాలా బాగుంది, సూపర్ అసలు, సూపర్గా ఉంది.
సినిమా ఫస్ట్ ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కూర్చోబెట్టేశారు. ఆర్ట్ డైరెక్టర్ డైరెక్టర్ చేసిన ప్రతి టెక్నీషియన్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్, చాలా బాగా చేశారు. ఒక ఒక బీజిఎం అది మైండ్ బ్లోయింగ్ భయ్యా. అది రేపటి నుంచి రీల్స్లో వస్తుంది. జై శ్రీరామ్, జై hanuman, ఎక్సలెంట్ తీశారు భయ్యా. అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కమర్షియల్ ఎలిమెంట్స్ అన్నీ ఉన్నాయి. సినిమా సోషియో ఫ్యాంటసీ సినిమా అనుకుంటున్నారు, నిజమే. పిల్లల్ని కూడా తీసుకురండి, ఎక్సలెంట్ ఉంది సినిమా.
చిరంజీవి గారి ఎంట్రీ ఉందన్నారు కదా,
చిరంజీవి గారి ఎంట్రీ పార్ట్ టూలో చూడండి.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.